ప్రకాశం జిల్లాలో టీడీపీ గెలిచిన నియోజకవర్గం పరుచూరు. ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు ఇక్కడి నుంచి విజయం సాధించారు. 2019లో వైసీపీ అభ్యర్థి దగ్గుబాటి వెంకటేశ్వరరావుపై 1600 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఇక్కడ కమ్మ సామాజిక వర్గానిదే పూర్తి ఆధిపత్యం. వైసీపీ నుంచి దగ్గుబాటి వెంకటేశ్వరరావు పార్టీకి దూరంగా ఉన్నారు. ఆమంచి కృష్ణమోహన్ టికెట్ ఆశిస్తున్నారు. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయకపోవడం, గ్రామాలను పట్టించుకోకపోవడంతో పాటు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావును వేధించడం అధికార పార్టీకి మైనస్ గా మారింది. ఏలూరి సాంబశివరావుకు ఇక్కడ మంచి పేరుంది. 1,00,000 మందికి కంటి ఆపరేషన్లు చేయించడంతో గ్రాఫ్ పెరిగింది. 2019లో వైసీపీ వేవును తట్టుకుని నిలబడడం ప్లస్ పాయింట్. వైసీపీ తరపున అభ్యర్థిపై క్లారిటీ లేకపోవడంతో ఇక్కడ మరోసారి ఏలూరి సాంబశివరావు గెలిచే అవకాశాలు ఎక్కువ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.